కూర్చొని ధ్యానం చేసుకుంటున్నాడు. ఇంద్రుడు తన గురువు బృహస్పతితో కలిసి ఆ సన్యాసిని పట్టించుకోకుండా దాటుకుని వెళ్ళిపోయాడు. కైలాసంలో శివుడు కనిపించలేదు. అప్పుడు ఇంద్రుడు వెనక్కి వచ్చి, నువ్విక్కడే ఉన్నావు కదా, శివుడు ఎక్కడికి వెళ్ళాడు అని ఆ సన్యాసిని అడిగాడు. ఎంత అడిగినా ఆ సన్యాసి సమాధానం చెప్పలేదు. దీంతో కోపం వచ్చిన ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని తీయగా ఇంద్రుడి చెయ్యి చచ్చుబడిపోయింది. వెంటనే ఆ సన్యాసి రూపంలో ఉన్న శివుడు తన నిజ రూపంలోకి మారి మూడో కన్ను తెరిచాడు. క్షణం ఆలస్యం అయ్యి ఉంటే ఆ మూడో కంటి నుండి వచ్చిన అగ్నితో ఇంద్రుణ్ణి బూడిద చేసేవాడే. కానీ వెంటనే బృహస్పతి శివస్తోత్రాలతో శివుణ్ణి శాంతింపజేయగా ఇంద్రుడు శివుణ్ణి క్షమించమని వేడుకున్నాడు. శివుడు శాంతించాడు. కానీ తన మూడో కంటి నుండి వచ్చిన అగ్నిని వెనక్కి తీసుకోవడం సాధ్యం కాదు గనక దాన్ని సముద్రంలోకి మళ్లించాడు. ఆ అగ్ని సముద్రంలో పడగానే శివుని తేజస్సుతో ఒక బాలుడు పుట్టాడు. ఆ బాలుడే జలంధరుడు. వాడు పెరిగి పెద్దవాడై శుక్రాచార్యుని దగ్గర అన్ని విద్యలు నేర్చుకుని గొప్ప పరాక్రమవంతుడయ్యాడు. తర్వాత కాలనేమి కూతురైన వృందను పెళ్లి చేసుకున్నాడు. కొన్నాళ్ళకి జలంధరుడు తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి సంతోషపరిచాడు. బ్రహ్మ ప్రత్యక్షమై నీకేం వరం కావాలి అని అడిగాడు. జలంధరుడు, దేవా, నాకు దేవతలు, రాక్షసులు, పాములు, మనుషులు, పక్షులు ఇలా ఏ ప్రాణి చేత కూడా చావు లేకుండా ఉండాలి. నేను అన్ని లోకాలను గెలిచి పాలించాలి అని కోరాడు. బ్రహ్మ ఆ వరాన్ని ఇచ్చాడు. అయితే ఒక ముఖ్యమైన షరతు పెట్టాడు. నీ భార్య వృందా పాతివ్రత్యం ఉన్నంతకాలం నిన్ను ఎవరూ చంపలేరు అని చెప్పాడు. వరం పొందిన జలంధరుడు తన శక్తితో మూడు లోకాలను గెలిచాడు. దేవతలను స్వర్గం నుండి తరిమేసి సింహాసనాన్ని ఆక్రమించాడు. జలంధరుడు తన గెలుపు, అధికారం వల్ల గర్వం పెరిగి అహంకారంతో దేవతలకు, ఋషులకు కూడా హాని చేయడం మొదలుపెట్టాడు. ఒకసారి నారద మహర్షి జలంధరుడి దగ్గరికి వెళ్ళి కైలాసం అందాలను వర్ణించాడు. ఆ తర్వాత పార్వతీదేవి సౌందర్యం గురించి గొప్పగా చెప్పాడు. నారదుడు ఉద్దేశపూర్వకంగానే ఇలా చేశాడు. నారదుడి మాటలు విన్న జలంధరుడు పార్వతిని తన భార్యగా చేసుకోవాలని కోరుకున్నాడు. జలంధరుడి అహంకారం ఎంత పెరిగిపోయిందంటే అతను పార్వతిని శివుడి దగ్గర నుండి తీసుకోగలనని నమ్మాడు. జలంధరుడు శివుడి దగ్గరికి రాహును పంపి పార్వతిని తనకు అప్పగించమని, అంతేకాకుండా శివుణ్ణి ఒక సన్యాసిగా పేర్కొంటూ భార్యను కలిగి ఉండడం అతని నియమాలకు విరుద్ధమని హేళన చేశాడు. జలంధరుడి అహంకారపూరిత మాటలకు శివుడు తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు.